హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని రెండవ వార్డులో డిజిటల్ కార్డు సర్వే తీరును సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల ఆధారంగానే రేషన్ కార్డులు జారీ చేయడం జరుగుతుందని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గురువారం పరకాల పట్టణంలోని సిఎస్ఐ కాలనీ రెండవ వార్డులో ఫ్యామిలీ డిజిటల్ కార్డులో సర్వే తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, రెండవ వార్డులలో ముందుగా పైలట్ ప్రాజెక్టుగా గుర్తించి ఇక్కడ నుంచి సర్వే ప్రారంభించినట్లు తెలిపారు. ఈ డిజిటల్ కార్డుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, వీటి ద్వారా ప్రభుత్వానికి చాలా సమాచారం అందుబాటులో ఉంటుందని, ప్రజలకు ఏదైనా పథకం ఇవ్వాలన్నప్పుడు వాటి ఆధారంగానే అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు RDO, DMHO, MRO, MPDO, municipal commissioner, స్థానిక కౌన్సిలర్లు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏరియా ఎట్లా డివైడ్ చేస్తున్నారు?
14.
14 అండ్
మేము అన్నీ సెర్చ్ చేస్తాం. ఓన్లీ 108 ఈ వాటర్.
ఇప్పుడు 108 వచ్చింది.
ఎస్.
ఏదైనా టీమ్ హెడ్స్ ఉన్నారా?
తహసీల్దార్,
ఏరియా ఎట్లా డివైడ్ చేస్తున్నారు?
ఆర్ఓ.